ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు అన్నాడు, చాలు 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 అంటావేమిటి? 40 సంఘాలు స్థాపి.
అదే అడుగుతున్నాం సతీష్, ఎలా మాట్లాడాడు ప్రభు? ఆయన వాక్యానికి విరుద్ధంగా ఆయన ఏమి చేయడు. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద కనబడే వాక్యాల్లో ప్రభు అబద్ధం చెప్పాడా? రెప్పపాట్లు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పాడు కదా, ప్రభు అక్కడ ఎప్పుడైనా రావచ్చు అని ఉంది కదా. అంటే ఇప్పుడు నీతో మాట్లాడాడు కాబట్టి 40 సంఘాలను కట్టేంత వరకు ప్రభు రాకడ రాదు అని చెప్తున్నట్టు కదా. ప్రభు మరి ఈ వాక్యాలు అబద్ధం చెప్పాడా? ప్రభు అబద్ధం చెప్పాడా? నువ్వు ప్రభు పేట అబద్ధం చెప్పావా? నువ్వే ప్రభు పేట అబద్ధం చెప్పావు. ఎలా మాట్లాడాడు దేవుడు? సంఖ్యను బట్టి వెళ్ళేవాడా? అపోస్తులు ఎవరిదైనా చెప్పాడా ఇన్ని సంఘాలు కట్టండి మీరు అనేసి? ఇదన్న మార్కెటింగ్, ఇదన్న వ్యాపారమా టార్గెట్ పెట్టుకుని వెళ్ళడానికి? దేవుడు నీతో చెప్పాడా? దేవుడి పేరిట నువ్వు అబద్ధం చెప్పలేదా? ఎలా మాట్లాడాడు చిటిల్ సతీష్? నువ్వు సమాధానం చెప్పాలి. ప్రభు పేరిట అనేక అబద్ధాలు ఆడుతూ జనాలను మోసం చేస్తున్నావు, జనాల్ని మోసం చేస్తున్నావు. ప్రభే మాట్లాడు నీతో, హైదరాబాద్లో మరొక సంఘాలు పెట్టు, ఈసీఎల్ ఒకటి, వనస్థలిపురంలో ఒకటి పెట్టు అనేసి ముందుగానే ఎంక్వైరీ చేయి, అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వస్తారని చూసుకొని ఎక్కడెక్కడైతే వ్యాపారం గిట్టుబాటుకుంటుందో, ఎక్కడైతే జనాలు వస్తారో అట్లా సంఘాలు స్థాపించు అనేసి ప్రభే చెప్పాడా? నీ సొంత ఆలోచనతో, నీ దురాశతో నువ్వు వెళ్తుంది కాదు ఇది. ఎందుకు ప్రభునామను నువ్వు వ్యర్థంగా వాడతావు? ఎందుకు ప్రభునామను వ్యర్థంగా వాడతావు? ప్రభు పేట అబద్ధాలు చెప్తున్నావు. ఆ అబద్ధంలో వాళ్ళని పాలు భాగస్తులను చేస్తున్నావు, వారిని నువ్వు పాలు భాగస్తులను చేస్తున్నావు. చెప్పాడు దేవుడు నీతో, ప్రభు అక్కడ ఆలోచన చేస్తున్నాను, నువ్వు 40 సంఘాలు కట్టాలని నా ప్లాను ఉంది కాబట్టి ఆ 40 సంఘాలు కట్టేంత వరకు నేను రాను అనేసి. సంఘం అనే డెఫినేషన్ తెలుసా? ప్రతిసారి సంఖ్యను బట్టి మురిసిపోతుంటావు. సంఖ్య అనేది దేవునికి ప్రామాణికమా? సంఘంలో అందరూ దేవుని దృష్టిలో సంఘం అంటే ఓన్లీ రక్షింపబడిన విశ్వాసం, రక్షింపబడిన విశ్వాసం మాత్రమే. అసలు నువ్వే రక్షింపబడలేదు. ఎలా మాట్లాడాడు దేవుడు? ప్రతిసారి దేవుని చిత్తము, ప్రభు మాట్లాడా, ప్రభు మాట్లాడంటావు. ప్రభు నిజంగా మాట్లాడా? ప్రభు పేరు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కదా. అపోస్తలులు వారందరూ శిష్యులను తయారు చేసేసి బోధించడానికి వాళ్ళకి అప్పచెప్తే నువ్వు మాత్రం అన్ని చోట్ల నీ స్క్రీన్ పెట్టుకొని నువ్వు వ్యాపారం చేస్తూ ప్రభు మాట్లాడాడు, ప్రభు మాట్లాడేసి ప్రభు నామం వ్యర్థంగా వాడుతూ వారి కూడా ఆ పాపలు పాలి భాగస్తులు చేస్తున్నావు. మీరందరూ దేవుని ఉగ్రత తప్పించుకోలేరు. ఎలా మాట్లాడాడు ప్రభు? ఆయన వాక్యానికి విరుద్ధంగా మాట్లాడా? ప్రభు అబద్ధం చెప్పాడా? ఎవరైతే చిట్టి చెప్పిన మాటలు నమ్ముతున్నారో ఆయనతో ప్రభు మాట్లాడనేసి వాక్యాన్ని వాళ్ళు దేవుని అబద్ధికం చేస్తున్నారు. దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా తీర్పు ఉంటుంది.